ప్రార్ధించండి, పాల్గొనండి, దైవాశీర్వాదాలు పొందండి. అంత్యకాలమందు మనుషులందరి మీద నా ఆత్మను కుమ్మరించెదను. అపోస్తల కార్యములు 2వ అధ్యాయము 15వ వచనం. కల్వరి గ్రేస్ పవర్ మినిస్ట్రీస్ అభిషేక ఆశీర్వాద పండుగలు. అభిషేక ఆశీర్వాద పండుగలు తేదీలు 2024 మే 20, 21 అనగా సోమ మంగళవారములలో ప్రతిరోజు సాయంత్రం 6:30. స్థలము లింగయ్యపాలెం ప్లాట్స్, ఆటో స్టాండ్ దగ్గర, టయోటా షోరూం వెనుక, గుంటూరు. వాక్యోపదేశకులు రెవరెండ్ దేవేంద్ర షిండే గారు, నాసిక్, మహారాష్ట్ర. పాస్టర్ మద్దు జాన్సన్ రాజు గారు, గుంటూరు. బ్రదర్ రోషన్ గారు, గుంటూరు. ప్రేమతో ఆహ్వానించేవారు కల్వరి గ్రేస్ పవర్ మినిస్ట్రీస్ సంఘస్థులు, యవనస్తులు. వివరములకు బ్రదర్ జాన్ మార్క్, మా సెల్ నెంబర్ 9393855899 మరియు 7981863877. అందరూ ఆహ్వాని.